ఈ సమాజం మనకు నేర్పించింది ఏంటో తెలుసా? 1 నుండి 20 సంవత్సరాల వరకు చదువు, 20 నుండి 30 సంవత్సరాల మధ్య ఉద్యోగం, 30-35 సంవత్సరాల మధ్య పెళ్ళి, పిల్లలు, 35 నుండి 45 సంవత్సరాల మధ్య పిల్లలతో పాటు ఆ పిల్లలని మనలాగే గొర్రెలుగా చేయటం. ఎందుకంటే ఈ సమాజం మనం ఏది ఆపోజిట్గా చేసినా నచ్చదు కాబట్టి. 45 నుండి 60 సంవత్సరాల మధ్య జాబ్, మనీ కోసం పరుగులు. ఇదే జీవితం. ఒక అబ్బాయి పుట్టినప్పటి నుండి ఎంతో హ్యాపీగా ఉంటాడు. ఎందుకంటే అతనికి ఏ కష్టం తెలియదు కాబట్టి. కొంచెం పెద్దగా అయ్యే కొద్దీ జీవితం ఇంతే, అమ్మ నాన్న పెట్టింది తినాలి. ఎందుకంటే ఆ అబ్బాయికి ఏ కష్టం తెలీదు, తెలియకుండా పెంచుతారు తల్లిదండ్రులు కాబట్టి. వేరే ఆలోచన కూడా రాదు. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఎలాంటి రిస్కులు చేసి ఉండరు. వాళ్ళకి కేవలం మన చదువు, పక్కవారితో ఎలాంటి గొడవలు కాకుండా ఉండడం, ఉన్నదల్లా ఉంటే ఒక అమ్మాయికి పెళ్లి చేసి పంపించాలి, కొడుకుది ఏముంది, ఎవరో ఒకరు అమ్మాయిని ఇస్తే పెళ్లి చేయొచ్చు అనే ఆలోచన. ఇది ఇలా ఉండగా అదే అబ్బాయి జీవితంలోకి ఒక అమ్మాయి వచ్చి తన జీవితాన్ని క్లారిటీ లేకుండా చేస్తుంది.
Please subscribe Roster FX.
జాబ్ చేయాలా అనే ఆలోచన కూడా ఆ అబ్బాయికి రాదు. ఆ అమ్మాయి కోసం అక్కడ ఇక్కడ చేయి చాపి లాస్ట్లో ఆ అమ్మాయి వెళ్ళిపోయాక ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రియలైజ్ అయ్యి మళ్ళీ ఫ్రెండ్సే జీవితం అనే స్టేజ్లోకి వస్తాడు. ఇలాంటి సంఘటన వల్ల దాదాపు 90% అబ్బాయిలు తమ జీవితంలో చాలా వాల్యుబుల్ సమయాన్ని కోల్పోతున్నారు. మెల్లిగా ఉద్యోగం కోసం పరుగులు మొదలవుతాయి. ఎలా ఉంటుంది అంటే, రెజ్యూమ్ ఉంటే ఉద్యోగం వచ్చినట్లే, ఇంటర్వ్యూకి వెళ్తే జాబ్ వస్తుంది అనే స్టేజ్. అలా చాలామంది ఒక 6 నుండి 7 నెలలు ఆడుతూ పాడుతూ సమయాన్ని గడిపేస్తున్నారు. వీళ్ళు కేటగిరీ 1. కేటగిరీ 2 విషయానికి వస్తే గౌడ్ జాబ్ కొట్టాలి అని కసితో బయలుదేరి దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్లో సెటిల్ అయ్యి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ జాబ్ జాబ్ అని కుర్చీకే పరిమితమయ్యి ఉద్యోగంతోనే ఇంటికి వెళ్ళాలి అని దాదాపు 2 నుండి 4 సంవత్సరాలు కష్టపడేవాళ్ళు. వీళ్ళ కలలు గొప్పవి. కన్నోళ్ళు చాలా కష్టపడి చదివించారు. వాళ్ళ కోసం ఉద్యోగం కొట్టి ఉన్న ఊర్లో కాలర్ ఎగరేయాలని చూసేవాళ్ళు. ఈ కేటగిరీ 1, 2లో ఒక 20% ఏదో ఉద్యోగంలో సెటిల్ అయ్యి వెళ్ళిపోతారు. కానీ మిగతా 80% మంది ఇంకా ఉద్యోగం వేటలో తమని తామే కోల్పోతూ ఉన్న ఊరికి వెళ్లకుండా వాళ్ళ కలలను పెట్టుబడిగా పెట్టి మెల్లిగా అప్పుల ఊబిలో చిక్కుకుంటున్నారు. ఒక అబ్బాయికి జీవితంలో 25 సంవత్సరాలు వచ్చాక లైఫ్ అనే 100%లో 30% ఎండ్ అయ్యాక కానీ అర్థం కాదు మనీ వాల్యూ, మనుషుల వాల్యూ. వీళ్లకు అర్థం అవ్వడం స్టార్ట్ అవుతుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ప్రైవేట్ ఉద్యోగం కోసం వెళితే 12,000, 15,000 జీతాలు. ఆ ఉద్యోగాలు చేయలేక స్ట్రగుల్ అవుతూ rapido, ఓలా, ఊబర్, zepto ఆ పనులు చేసుకుంటూ గడిపేవాళ్ళు. వీళ్ళు మొండివాళ్ళు, ఓడిపోయారు అని ఒప్పుకోలేక ఏదో ఉద్యోగం చేస్తున్నామని ఒక బాస్ కింద బానిస బతుకు ఎందుకు, ఇదే బాగుంది అని కష్టపడేవాళ్ళు. కానీ వీళ్ళను కూడా ఈ సమాజం ఒక చిన్న చూపు చూసి వాళ్ళను వాళ్ళు సాటిస్ఫై చేయకుండా చేస్తుంది. కొందరు అబ్బాయిలైతే హైదరాబాద్లోనే ఉంటూ స్ట్రెస్ వల్ల ఏం పని చేయలేక, బయటికి వెళ్తే ఉద్యోగాలు లేక లోలోపలే చస్తూ చేయి చాచి అప్పుల ఊబిలో చిక్కుకుంటూ జీవితం గడిపేవాళ్ళు కొంతమంది. ఒక అబ్బాయి జీవితంలో ఏది ఉన్నా లేకున్నా డబ్బు ఉంటేనే మర్యాద. అమ్మ అమ్మలా, నాన్న నాన్నలా, పెళ్ళాం పెళ్ళాంలా ఉంటారు. ఇది లేకపోతే ఒక మగవాడి జీవితంలో ఆ మనసుకి, ఫీలింగ్స్కి, బాడీకి ఎలాంటి మర్యాద ఉండదు అని తెలుసుకుంటాడు. డబ్బు ఉంటేనే జీవితంలో కోపం రావాలి, సిగ్గు ఉండకూడదు, రోషం ఉండకూడదు. ఇదే నిజం. ఒక అబ్బాయి లోపల ఎంత ఇబ్బంది పడుతున్నాడో బయట సమాజానికి అర్థం కావట్లేదు. ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి ఏమని చెప్పాలి, అసలు ఏం జరుగుతుంది, నాతో ఎందుకు ఇలా అవుతుంది, అసలు అర్థం కావట్లేదు. అమ్మో, తట్టుకోవడం నా వల్ల కావడం లేదు, ఎందుకో చాలా టెన్షన్గా ఉంది, అవసరం లేని స్ట్రెస్ పెరిగిపోతుంది. లైఫ్లో జరిగిన ఒక్కో ఈవెంట్ని క్యాల్కులేట్ చేసి చూసుకుంటే అసలు ఏంట్రా ఈ లైఫ్ ఇలా ఉంది, ఇలానే లైఫ్ మొత్తం పిచ్చి గీతలతో నా తలరాతను రాసినట్లు ఉంది అని అలసిపోతున్నాడు. ఇలా ప్రతి అబ్బాయి ఒక ట్రాన్స్లో చిక్కుకొని నరకాన్ని అనుభవిస్తున్నాడు. ఇది అంతం మాత్రం కాదు, ఆరంభం మాత్రమే. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి.